మనము గోంగూర ఎట్లా నిల్వ చేసుకోవాలో చూద్దాము. గోంగూర ఏంటంటే సీజన్లో దొరికినప్పుడు మనం ఎట్లా నిల్వ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనము అమెరికాకైనా దేనికైనా పంపించాలంటే ఇట్లా పచ్చిది పంపించలేము కదా. మనం ఏంటంటే మనం దీన్ని ఎట్లా పంపించాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నేను ఒక మూడు కట్టలు తీసుకున్నాను గోంగూర, పెద్దది ఇంకా ఉంది, మూడు కట్టల గోంగూర. ముందుగా ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం, ఒక స్పూన్ పసుపు. మనం గోంగూర ఇందులో పెట్టుకుందాము. మొత్తము కొంచెం కొంచెంగా ఇందులో పెట్టుకుందాం గోంగూర. నేను చెప్పాను కదా పెద్ద కట్టలు ఒక మూడు కట్టలు తీసుకున్నా నేను, ఇంకా కొద్దిగా ఉంది నాకు గోంగూర ఇది. ఎందుకంటే గోంగూర మనము చాలా మంచిది కదా, ఐరన్ అది ఎక్కువ ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే మనం సీజన్లో గోంగూర దొరికినప్పుడు ఇట్లా నిల్వ చేసుకోవాలి. మన ఊర్లలో కానీ ఎక్కడికైనా వెళ్తాం చూసారా మనము, అప్పుడు తెచ్చుకుంటాం కదా, ఎక్కువ అయిపోతుంది, మనం ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఏం చేసుకోవాలంటే ఇట్లా నిల్వ చేసుకోవచ్చు. ఇలా మనం చేయితో తిప్పుతూ ఉంటే మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, పైన కాలదు కదా, లోపలే వేడిగా ఉంటుంది కదా. మీరు అట్లా అనుకోకండి, ఎందుకంటే గంటతో కలపడం సరిగా రాదు. మనం ఇట్లా అంటూ ఉంటే లోపలికి వెళ్ళిపోతుంది. కాస్త వేడి తగిలినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. అది మాత్రము మీరు మాత్రం చేయి పెడతారో ఏం పెడతారో, కొంచెం ఇది లోపలికి వెళ్ళాక అప్పుడు మనము కలిపితే కిందకి మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు మాత్రం కొంచెం ఇలా ఇలా చేస్తే ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంటుంది అనమాట. చూసారా ఎలా అణిగిపోతుందో గోంగూర అంతా లోపలికి ఇట్లా అణిగిపోతుంది. వేడైతుంటే కొంచెం తగ్గిపోతుంది అనమాట మనకు. మనం ఇందులో ఒక రెండు స్పూన్ల ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి తొందరగా వేగుతుంది. చూసారా, మళ్ళీ ఇలా పెట్టుకుందాము. కొంచెం లోపలికి వెళ్ళిపోయింది చూసారా. మళ్ళీ ఇలా పెట్టుకుంటే మొత్తం మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఎప్పుడైనా సరే గోంగూర కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని నిల్వ చేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు తీసుకోవచ్చు. ఇది అమెరికాకు కూడా ఇట్లా చేసి పంపించుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి, మనం ఇలా కలిపితే మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. చూసారా ఎట్లా వెళ్ళిపోతుందో. ఎప్పుడైనా సరే ఆకుకూర మనకి ఎంతో కనపడుతుంది, కానీ మనం వేయించేసరికి వేడయ్యేసరికి అది లోపలికి వెళ్ళిపోయి కొద్దిగా అయిపోతుంది. చెప్పాను కదా మూడు కట్టల గోంగూర చూడండి ఎంత అయ్యిందో. చూసారా ఎట్లా కొంచెం అయిపోయిందో గోంగూర అంతా. ఎప్పుడు గోంగూర వేడైతుంటే లోపలికి వెళ్ళిపోతుంది, మనకెంతో అనిపిస్తుంది, కానీ మనకు తర్వాత వేంపినాక చూస్తే ఎంత కదా ఆకుకూర. ఇలానే చూసారా. మీకు అవసరం అనిపిస్తే కొంచెం డ్రై అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి.
నేను కొద్దిగా ఆయిల్ వేసాను, మళ్ళీ ఒక స్పూను. ముందు ఫైవ్ స్పూన్స్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇదంతా మగ్గిపోతుంది మొత్తం లోపలికి. కొంచెం మూత పెట్టుకుంటే మనకు మొత్తం మగ్గిపోతుంది. మనం సిమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. మొత్తం మనం ఇది కావడానికి మనకి ఎంత టైం పట్టి ఇప్పుడు మొత్తం మనం ఇది ఫిఫ్టీన్ మినిట్స్ గోంగూర మనకు ఉడకబట్టి ఫిఫ్టీన్ మినిట్స్. చూడండి ఆయిల్ అంతా ఎట్లా బయటకు వస్తుందో, ఇట్లా ఆయిల్ బయటికి రావాలి. వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ బయటకు వచ్చిందనుకోండి, మనకి ఏంటంటే ఎన్ని రోజులైనా ఇది నిలువ ఉంటుంది. అప్పుడు మనకు వాటర్ తడి ఉంటే ఏమవుతుందంటే బూజు వస్తుంది. అందుకనేసి మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి దీన్ని బాగా. ఆయిల్ అంతా బయటికి రావాలి. చూడండి ఎంత మంచిగా వస్తుందో. మనం ఇప్పుడు ఇది పప్పులో వేసుకోవచ్చు తీసుకొని, ఇలానే గోంగూర లేదనకుండా చట్నీ చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు అది వేసుకొని, ఎండుకారం వేసుకొని, ప్లస్ చికెన్ గోంగూర, మటన్ గోంగూర దేంట్లోకైనా ఇది ఉపయోగించుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది మనం మొత్తం ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా. మనం ఏం చేసుకుంటామంటే గోంగూర తెచ్చుకున్నప్పుడు చికెన్ చేసుకోవాలనుకోండి, ఏం చేస్తాం, అప్పటిదప్పుడు వేయించాలంటే కష్టంగా ఉంటుంది. కాదు, ఇవి చూసారా ఇది మంచిగా వేగుతుంది కదా, అప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చి గోంగూర ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టేస్తుంది, మంచిగాను టేస్ట్గా ఉంటుంది. మనం ఏది చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఎక్కువ శాతము బయట ఏ దేశాలలోకి వెళ్ళే వాళ్ళకు గోంగూర అక్కడ తక్కువగా ఉంటుంది, దొరకదు, చాలా కాస్ట్గా ఉంటుంది. అందుకని ఇలా చేసి మనం పంపించామనుకోండి చాలా నిలువ ఉంటుంది ఎన్ని రోజులైనా సరే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు, కాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు గోంగూర తినకూడదు అంటారు, కానీ తినాలి. ఎందుకంటే ఇందులో ఫుల్ ఐరన్ ఉంటుంది కదా, మన బాడీకి చాలా ఐరన్ అవసరము, అందుకనేసి మనం తినాలి. చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు అంటుకో కూడా అంటుకోదు. ముందు అంటుకుంటుంది అనుకోండి, మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఇది వేగిందని తెలవడానికి మనకు ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఇక్కడ చూడండి ఇట్లా అంటుకోదు, చూడండి ఎట్లా వస్తుందో అంటుకోకుండా అట్లా ఉంటుంది. ముందు అంటుకుంటుంది అనుకోండి, అప్పుడు మనకు గోంగూర వేగలేదనమాట. ఇంకా కొంచెం సేపు మనం ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలానే ఉడకబెడదాం మూత పెట్టి. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు గోంగూర మంచిగా వేగింది మనకు, చూసారా. ఇలా వేగిపోయినప్పుడు మనం ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఇందాక రెండు స్పూన్ల ఉప్పు వేసినాం కదా, ఇంకొక స్పూన్ వేస్తున్నాను, స్పూన్నర, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు. ఉప్పు ఎందుకు వేస్తామంటే మనకు నిలువ ఉంటుంది కదా, ఇది నిలువ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేస్తే పాడు కాకుండా ఉంటుంది. మనం సాల్ట్ వేయలేదనుకోండి బూజు వచ్చే చాయిస్లు ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి మీరు గోంగూర తీసుకునే దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఎప్పుడైనా సరే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక టూ త్రీ డేస్ వరకు పర్లేదు ఉంటుంది బయట, కానీ ఎక్కువ శాతం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు నిలువ ఉంటుంది సాల్ట్. మనం ఇలా వేసుకుంటే అప్పుడు కర్రీలో తక్కువ వేసుకోవచ్చు. చూసారా ఎలా అవుతుందో చూడండి. ఇప్పుడు ఆయిల్ అంతా ఎలా వచ్చేసిందో చూడండి. గోంగూర తీస్తే చూడండి ఇట్లా రావాలి. ఇట్లా వస్తే మనకు అప్పుడు గోంగూర అయిపోయినట్టు అర్థం. చూసారా, ఇప్పుడు మనకు గోంగూర రెడీ అయిపోయింది. దీన్ని ఇలానే ఇంకా ప్యాకింగ్ చేయించుకుంటే మనకు అయిపోతుంది. మనం ఇంట్లో అనుకుంటే స్టోర్ చేసుకోవాలనుకుంటే ఒక బాటిల్లో పెట్టుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం దీన్ని. చూడండి ఎంత చక్కగా తిరుగుతుందో చూసారా. ఇలా తిరగాలి. ఇలా తిరిగినప్పుడు మన గోంగూర పూర్తిగా అయిపోయినట్టు. చూసారా ఎలా తిరుగుతుందో చూద్దాం. ఇంకొక టూ మినిట్స్ ఉంచుదాం మనం ఇలానే, ఓన్లీ టూ మినిట్స్. మనం ఇలా స్పూన్కు బాగా అంటుకుపోతుంది. అంటుకుపోయినప్పుడు మనం ఇలా ఒక చాకు తీసుకొని ఇలా అన్నామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మనకు. చూడండి ఎలా వచ్చేసిందో. మనకు గోంగూర పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎట్లా రెడీ అయిపోయిందో. ఆయిల్ చూడండి ఎంత తేలుతుందో బయటికి. ఇలా తేలాలి. చూసారా, అయిపోయింది. ఇంకా మనం స్టవ్ బంద్ చేసుకొని దీన్ని చల్లగానిద్దాం. చల్లగా అయ్యాక బాటిల్లో పెట్టి మనం స్టోర్ చేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇది చల్లగానిద్దాం.
టేస్టీ గోంగూర రెడీ అయిపోయింది పేస్టు. మనం ఇప్పుడు దీన్ని ఎప్పుడు కావాలంటప్పుడు గోంగూర పప్పు చేసుకోవచ్చు, గోంగూర చట్నీ చేసుకోవచ్చు, గోంగూర చికెను, గోంగూర మటను, గోంగూర బిర్యానీ, ఏ దాంట్లోకైనా సరే ఈ పేస్ట్ వేసుకొని మనం చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో గోంగూర పేస్ట్ రెడీ. లోకాం సమస్తాం సుఖినో భవంతు.